హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. పళ్ళు లేని పిల్లలు అలాగే పళ్ళు లేని పెద్దవాళ్ళు కూడా ఉంటారండి. కానీ చాలామంది నాన్ వెజ్ అంటే ఇష్టపడతారు కదా, వాళ్ళు నవ్వలేరు కదండి, తినలేకపోతుంటారు. అలాంటి వాళ్ళకి ఇలా కీమాతో కర్రీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ, దోశ, చపాతీ అలాగే రైసు, రాగి ముద్ద కూడా చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూద్దాం. ప్లీజ్ తప్పక లైక్ చేయండి. ముందుగా మనం ఒక పావు కిలో కీమా తీసుకుని నీట్గా కడిగి ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చాలా తక్కువ మసాలాతో చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారండి. ఇప్పుడు ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఇవి కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, బాగా ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన తర్వాత త్వరగా వేగిపోతాయండి. బాగా జ్యూసీగా ఉండే టమాటా తీసుకోవాలి. వీటిని కాస్త మగ్గించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము తగినంత పసుపు, తగినంత కారం వేసుకోవాలి. అలాగే తగినంత ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇదంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఈ కారం పొడులంతా కూడా పచ్చి స్మెల్ అస్సలు ఉండకూడదు. చూడండి, చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కడిగి ఉంచుకున్న కీమాను వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు కీమా బాగా వేయించుకోవాలండి మసాలాలో. అలాగే మన ఛానల్లో నాటుకోడి పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. వాటి లింక్ కూడా ఇస్తానండి, ట్రై చేయండి. చూడండి, బాగా ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. మీకు నచ్చిన గరం మసాలా వేసుకోవచ్చండి. మటన్ గరం మసాలా బయట అమ్ముతుంటారు కదా, మీకు నచ్చిన బ్రాండ్ కూడా తీసుకొని వేసుకోవచ్చండి. ఇదంతా కూడా బాగా వేయించుకోవాలండి. ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేంత వరకు. చూడండి, బాగా నీళ్ళంతా ఎగిరిపోయి చక్కగా వేగిపోయిందండి. మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా చివర్లో పచ్చిమిరపకాయలు వేస్తే మంచి టేస్టీగా ఉంటుంది, సువాసన కూడా చాలా బాగుంటుందండి. ఇందులో తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. కీమా కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ పెట్టుకుంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా మెత్తగా ఉడికిపోతుందండి కీమా అంతా కూడా. చూడండి, ఐదు విజిల్స్ వచ్చేసాయి, చక్కగా ఉడికిపోయిందండి. నేనైతే చపాతీకి చేస్తున్నానండి కాబట్టి కాస్త గ్రేవీగానే చేసుకుంటున్నానండి. మీకు ఇలా గ్రేవీ వద్దు, కాస్త ముద్దగా కావాలన్నట్లయితే మీరు కాసేపు స్టవ్ వెలిగించుకొని బాగా ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. నేనైతే కాస్త ఇలా ఇలా పులుసులాగా పెట్టుకున్నానండి. చపాతీకి అయితే ఇలాగైతేనే బాగుంటుంది. రైస్లోకి అయితే మీరు కాస్త ముద్దగా తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. రాగి ముద్ద కూడా ఇలా కాస్త జ్యూసీగా ఉంటేనే బాగుంటుందండి. పులుసులాగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది రాగి ముద్దతో తింటే కూడా. ఇలా చపాతీ తీసుకొని అలా కర్రీలోకి ముంచుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బా, ఎంత బాగుంటుందో తెలుసా. ఎన్ని చపాతీలైనా అలా తినేస్తూ ఉంటారండి, అంత బాగుంటుంది. చూసారు కదా, హెల్తీగా ఉండే కీమా కర్రీ రెడీ అయిపోయింది. నచ్చిందా?